మేడం, హోలిస్టిక్ విధానం అంటే ఏంటి?
హోలిస్టిక్ విధానం అంటే యూజువల్లీ ఇది మనకి ఎలా ఉంటుందని అంటే కనుక మన దగ్గర మన Medi9లో హోలిస్టిక్ విధానమైన ట్రీట్మెంట్ అంటే కనుక integrated medical system of treatment అనేసి అని అంటామండి. అంటే usually integrated medical of system అంటే ఏంటంటే అన్ని రకాల సిస్టమ్ ఆఫ్ ట్రీట్మెంట్స్ అనేటివి. అంటే ఇప్పుడు మన దగ్గర ఒక్కో ప్రాబ్లమ్కి ఒక్కో పేషెంట్ అనేది వస్తూ ఉంటారు. వాళ్ళకి ఏ ప్రాబ్లమ్కి అయితే ఏ కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్ సిస్టమ్ అనేది వాళ్ళకి సెట్ అవుతుంది అనేది చూసి వాళ్ళలో వాళ్ళ కేస్ హిస్టరీని అనలైజ్ చేసి ఆ పేషెంట్కి ఏ ట్రీట్మెంట్తో అయితే కనుక త్వరగా తగ్గుతుంది అనేది చూసి ఇచ్చేదాన్నే మనము హోలిస్టిక్ ట్రీట్మెంట్ అనేసి అని అంటూ ఉంటాం.
ట్రీట్మెంట్.
సో ఈ ట్రీట్మెంట్లో అయితే కనుక మనకి హోలిస్టిక్ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్స్లో అయితే కనుక యూజువల్లీ మనకి acupressure, acupuncture, homeopathy, ayurvedic treatments, naturopathy, Siddha, yoga ఇటువంటి కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్స్ అనేటివి మనకి అవైలబుల్గా ఉంటుంది అన్నట్టు. సో ఎప్పుడైతే ఇందాక చెప్పినట్టుగా ఏ ప్రాబ్లంకి తగ్గట్టు ఆ ట్రీట్మెంట్ అనేది ఈ విధంగా integrated medical system of treatment అనేది మనం అడ్వైస్ చేస్తూ ఉంటాం అన్నట్టు హోలిస్టిక్ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్స్ అంటే.
ఓకే, ఈ విధానంలో ఏ డిసీజెస్ని గుర్తించగలరు?
యూజువల్లీగా అయితే కనుక ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు సోరియాసిస్ స్కిన్ డిసీజ్ అనేవి ఉంటుంది, విటిలిగో స్కిన్ డిసీజెస్ అనేసి అని వస్తారు, ఎగ్జిమా ప్రాబ్లమ్స్ అనేసి అని వస్తారు, అది కూడా ఒక రకమైన స్కిన్ డిసీజెస్ అనే చెప్పొచ్చు. ఇంకా ఇదే కాకుండా మనకి ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో అయితే కనుక ఎక్కువగా ఉమెన్స్లో అయితే కనుక మనకి ఇప్పుడు యంగ్ స్టూడెంట్స్లో కానివ్వండి, కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్లో కానివ్వండి, వీళ్ళల్లో అయితే కనుక ఎక్కువగా పీసీఓడి ప్రాబ్లం అని చెప్పేసి, ఆ menstrual disorders, dysfunctional uterine bleeding అని చెప్పేసి హెవీగా బ్లీడింగ్ అవ్వడం ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇటువంటి వెయిట్ గెయిన్, ఒబేసిటీ, థైరాయిడ్ ఇటువంటి ప్రాబ్లమ్స్తో చాలా వరకు సఫర్ అవుతూ ఉన్నారు ప్రజెంట్ జనరేషన్లో అయితే కనుక.
అవును అవును
సో అటువంటి కైండ్ ఆఫ్ ఒక్క ట్రీట్మెంట్ ఈ ప్రాబ్లమ్కి ఈ ట్రీట్మెంట్కే ఇవ్వాలి ట్రీట్మెంట్ అని కాదండి.
అని ఏం లేదు.
యూజువల్గా అన్ని రకాల ప్రాబ్లమ్స్కి అన్ని రకాల ట్రీట్మెంట్ అనేది మనకి అవైలబుల్గా ఉంటుందన్నమాట.
అసలు హోమియోపతి అంటే ఏంటి మేడం?
హోమియోపతి అంటే ఇది యూజువల్గా ఏంటంటే చాలా వరకు ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో హోమియోపతి మెడిసిన్స్ అంటే ఏ విధంగా ఉంటాయి, అసలు హోమియోపతి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అనేది వాళ్ళకి తెలవడం లేదు. కానీ హోమియోపతిలో ఏంటంటే మనకి ఇప్పుడు అలోపతి కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్స్లో ఎలా అంటే యూజువల్గా ఒక ప్రాబ్లం రాగానే మనకి అది అప్పటి వరకు టెంపరీగా రిలీఫ్ రావడానికి, మనకు ఆ ప్రాబ్లం నుంచి బయట సొల్యూషన్ దొరకడానికి ట్యాబ్లెట్ అనేది వేస్తూ ఉంటాం.
చాలా మందికి తెలియదు.
కానీ ఆ ప్రాబ్లం మళ్ళీ తర్వాత ఫ్యూచర్లో రిపీట్ అవుతుంది, అది కొంత డ్యూరేషన్ వరకే మనకి రిలీఫ్ ఇస్తుంది, దాని తర్వాత మళ్ళీ వచ్చేస్తుంది రిటర్న్ బ్యాక్ అనేది చాలా వరకు తెలవట్లేదు. ఆ ట్యాబ్లెట్స్ అలాంటి స్టిరాయిడ్ మెడిసిన్స్ కానివ్వండి, యాంటీబయాటిక్స్ కానివ్వండి, అవి యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ అనేది వీక్ అయిపోతుంది. ఎప్పుడైతే ఇమ్యూన్ సిస్టమ్ అనేది వీక్ అయిపోతుందో అప్పుడు మనకి రకరకాల డిసీజెస్ అనేటివి మన బాడీలోకి ఎంటర్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. సో అలాంటి డిసీజెస్ మనకి ఫీవర్ వస్తుంది కదా ఫ్రీక్వెంట్గా అని చెప్పి డోలో ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటాం.
అవును
అలా ఫీవర్ తగ్గట్లేదు, ఒక 5 డేస్ అయింది అని చెప్పని తగ్గట్లేదు అని అప్పుడు యాంటీబయాటిక్ టాబ్లెట్ వేస్తాము. అలా అది యాంటీబయాటిక్ వేయడం వల్ల అది స్టిరాయిడ్ కంటెంట్ ఆఫ్ the medicine మనకి. ఆ steroid content of the medicine మన బాడీలోకి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, ఇమ్యూన్ సిస్టమ్ అనేది వీక్ అయిపోతుంది. అలా వీక్ అవ్వడం వల్ల మనకి డిసీజ్ కంటెంట్ అనేది ఇంకా ప్రొలాంగ్ అవుతుంది మన బాడీలో.
ఓకే.
అంటే మనం ఒక ఏదైనా ప్రాబ్లం వస్తే డిసీజ్కి ట్రీట్మెంట్ తీసుకోవాలి కానీ సిమ్టమ్స్కి ట్రీట్మెంట్ అనేది తీసుకోవద్దు.
ఓకే.
అంటే ఇప్పుడు హోమియోపతి ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఇస్తాము అంటే కనుక యూజువల్గా మేము ట్రీట్మెంట్ ప్రాసెస్ అనేది డిసీజ్కి ఇస్తాము. అంటే సిమ్టమ్స్, బేసికల్గా సిమ్టమ్స్ అనేటివి ఏ ట్రీట్మెంట్లో అయినా కానివ్వండి అది తగ్గుతుంది సిమ్టమేటికల్గా మనకి. కానీ డిసీజ్కి ట్రీట్మెంట్ ఇచ్చి రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది అది హోమియోపతిలో మాత్రమే అవైలబుల్ అన్నట్టు.
ఓకే.
అంటే మనం ప్రాబ్లమ్కి పర్మనెంట్ సొల్యూషన్, మనకి ఫ్యూచర్లో మళ్ళీ రిపీట్ అవ్వద్దు, ఎప్పటికీ కూడా ఈ ప్రాబ్లం అనేది ఫేస్ చేయకూడదు అని అంటే కనుక అది మనకి కేవలం హోమియోపతిలో మాత్రమే అవైలబుల్ ఉంటుంది.
హోమియోపతిలో మాత్రమే వస్తుంది.
And why because homeopathy treatment ఎందుకు క్యూర్ చేస్తుంది అంటే కనుక ప్రాబ్లమ్కి రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ అనేది ఇస్తాం మనం.
ఓకే.
అలా రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల అందుకు మనకి 100% పర్మనెంట్ క్యూర్ అనేది హోమియో మెడిసిన్స్లో ఉంటుంది. అండ్ ఈ మెడిసిన్స్ కూడా హోమియోపతి మెడిసిన్స్ అనేటివి అసలు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మెడిసిన్స్. ఇవి న్యాచురల్గా మనకి ఏంటంటే ప్లాంట్ బేస్డ్ మెడిసిన్స్. సో చెట్ల నుంచి ప్రిపేర్ చేసిన మందులు కాబట్టి వీటికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి ఉండవు. దీంట్లో ఎటువంటి హార్మ్ఫుల్ సబ్స్టెన్సెస్ కానివ్వండి, కెమికల్ సబ్స్టెన్సెస్ కానివ్వండి, స్టిరాయిడల్ మెడిసిన్స్ కానివ్వండి, ఏవి కూడా మనం మిక్స్ చేయము. కంప్లీట్లీ న్యాచురల్లీ హెర్బల్ బేస్డ్ మెడిసిన్సే కాబట్టి సో మనకి ట్రీట్మెంట్ ఏ ప్రాబ్లంకైనా కానీ ట్రీట్మెంట్ 100%గా పర్మనెంట్గా రిలీఫ్ అనేది ఉంటుంది. వన్స్ ఒకసారి మనం ట్రీట్మెంట్ ప్రాసెస్ స్టార్ట్ చేసాము అంటే అది ఫ్యూచర్లో మళ్ళీ ఎప్పటికీ తిరిగి రాకుండా ఉండేలాగా రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ అనేది ఇస్తాం డిసీజ్కి. అలా మనకి హోమియోపతి ట్రీట్మెంట్ అనేది అలా ఉంటుందన్నమాట.
100% రిస్క్ లేకుండా, మళ్ళీ రాకుండా ఎస్,
యా, పర్మనెంట్ ట్రీట్మెంట్ అనేసి అని అంటాం మనం. సో ఇప్పుడు యూజువల్గా ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో అయితే కనుక చాలా మందికి తెలిసిపోయింది ఆ స్టిరాయిడ్ మెడిసిన్స్ తీసుకోవడం వల్ల మన బాడీలో ఏమవుతుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి, మన బాడీలో ఆర్గాన్స్ అనేటివి డ్యామేజ్ అవుతున్నాయి అని ఇటువంటి వాటి గురించి మనకు తెలుస్తుంది.
సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయని. అవును అవును,
అలా ఇప్పుడు జనాలలో అవేర్నెస్ రావడం వల్ల వాళ్ళకి ఇప్పుడు మెల్లిమెల్లిగా కొంచెం కొంచెం లైక్ హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోవాలి అనేసి అని వాళ్ళకి అలా అవగాహన అనేది వస్తుంది.
అవగాహన వచ్చింది.
అండ్ ఇప్పుడు మనం ప్రతిదానికి కూడా ఏదైనా గాల్ బ్లాడర్ స్టోన్స్ ఫామ్ అయినా కానివ్వండి, కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అయినా కానివ్వండి, మనకి పీసీఓడి ప్రాబ్లం వచ్చిన సిస్ట్లు బిగ్ సైజ్లో ఉన్నా కానివ్వండి, మనకి యూట్రస్లో ఫైబ్రాయిడ్స్ ఫామ్ అయినా కానివ్వండి, లైక్ ఏమంటారు అంటే సర్జరీకి వెళ్ళాలి అనేసి అని అంటారు.
అవును
కానీ అలా సర్జరీ చేయించుకోవడం వల్ల ఆ ప్రాబ్లంకి ఏమైనా పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుందా అంటే అలా కూడా ఏమీ లేదు.
అవును.
మనకి పర్మనెంట్ సొల్యూషన్ కావాలి, ఎటువంటి సర్జరీ అవసరం లేకుండా అంటే కనుక మనకి హోమియోపతిలో యూజ్ చేసుకోవచ్చు. సో ఇటువంటి సర్జరీస్ అవసరం అనేది ఏ ప్రాబ్లంకైనా కానీ ఎటువంటి సర్జరీ అనేది అవసరం లేకుండా మనకి హోమియోపతిలో న్యాచురల్గా మెడిసిన్స్ యూజ్ చేసుకుంటే పర్మనెంట్గా తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
సో హోమియోపతి ట్రీట్మెంట్ మనకి ఇలా వర్క్ చేస్తుంది అన్నమాట.
అంటే ఆపరేషన్ లేకుండా, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, రిస్క్ లేకుండా హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.
సైడ్ ఎఫెక్ట్స్ ఎస్.
మేడం, ఏ డిసీజెస్కి మీరు మెరుగైన వైద్యం అందిస్తున్నారు హోమియోపతిలో?
యూజువల్గా అయితే కనుక మనకి హోమియోపతిలో అంటే కనుక ఎక్కువగా మనకి సోరియాసిస్ స్కిన్ డిసీజెస్ కానివ్వండి, vitiligo skin డిసీజెస్కి, next వచ్చేసి పీసీఓడి ప్రాబ్లమ్స్కి, మెన్స్ట్రువల్ డిజార్డర్స్కి, నెక్స్ట్ థైరాయిడ్ ప్రాబ్లమ్స్కి, డయాబెటీస్కి కానివ్వండి, ఒబేసిటీ వెయిట్ గెయిన్తో ఎక్కువగా సఫర్ అవుతుంటారు వాళ్ళల్లో కానివ్వండి, సైకలాజికల్ డిజార్డర్స్ లైక్ షిజోఫ్రేనియా అని చెప్పేసి లైక్ మెంటల్ డిజార్డర్స్తో కానివ్వండి, వీటికి కూడా ఇస్తాము.
Okay okay
ఇంక ఇవే కాకుండా ఫిట్స్, సిజర్స్ అని చెప్పేసి ఇటువంటి వాటికి కూడా మనము లైక్ ఈ ట్రీట్మెంట్స్ అనేటివి ఇస్తూ ఉంటాం ఎక్కువగా మనం.
మేడం, ఐఎంఎస్ ట్రీట్మెంట్ ఉంది కదా ఇక్కడ, సో దాని గురించి చెప్పండి.
యా, ఐఎంఎస్ అంటే integrated medical system of treatment అనేసి అని అంటామండి. యూజువల్లీ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్ అనేసి అని అంటే కనుక మనకి ఇక్కడ ప్రతి ట్రీట్మెంట్ ప్రాసెస్ అనేది న్యాచురల్గా ఉంటుంది. మనకి పేషెంట్కి ఏదైనా కూడా ఏదైనా ప్రాబ్లంతో వచ్చినా కానివ్వండి, ఎగ్జాంపుల్ సోరియాసిస్ ప్రాబ్లంతో వచ్చారు పేషెంట్, ఆ సోరియాసిస్ స్కిన్ డిసీజ్ ప్రాబ్లం ఎంతకాలం నుంచి సఫర్ అవుతున్నాడు పేషెంట్, నెక్స్ట్ అతనికి ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి బయటికి, how long he is suffering patient అనేవాళ్ళు ఆ విధమైన చూసి అది ఎంతవరకు ఆ డిసీజ్ కంటెంట్ అనేది బాడీలో ఎంతవరకు ఉంది, లైక్ ఆ డిసీజ్ కంటెంట్ మన బాడీలో అనేది కూడా చూస్తాము. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనం అబ్జర్వ్ చేసి ప్రాబ్లమ్కి ఏ రకమైన ట్రీట్మెంట్ అనేది ఇస్తే కనుక పేషెంట్ త్వరగా రిలీఫ్ వస్తుంది మనకు ఆ ప్రాబ్లమ్కి, అండ్ మళ్ళీ అది ఫ్యూచర్లో రిపీట్ అవ్వకుండా కూడా ఉండడానికి ఏ రకమైన ట్రీట్మెంట్ ఇస్తే కనుక ఫాస్ట్ రిలీఫ్ ఉంటుంది అనేది మనకి ఈ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్ అనేది అదే సింబాలిక్గా మనం చెప్తాం అన్నట్టు.
మేడం, ఫిస్టులా, పైల్స్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి చాలామందికి. అంటే నార్మల్గా సర్జరీ అనేసరికి చాలామంది బ్లీడింగ్ అవుతుంది, పెయిన్ వస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, దానికి హోమియోపతిలో ఏమైనా ట్రీట్మెంట్ ఉందా?
యా షూర్. మనకి ఇప్పుడు ఫిస్టులా ప్రాబ్లం వస్తే కనుక ఇది యూజువల్గా ఏంటంటే piles, fissure, fistula, these are different. Usually ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా మూడు వేరు వేరుగా ఉంటాయి మనకి. fissure అంటే కనుక యూజువల్గా ఎలా అంటే మనకి యానల్ ఏరియా హోల్ ఏదైతే ఉంటుందో అక్కడ యానస్ దగ్గర మనకి స్కిన్ అనేది డ్రై అయిపోయి ఇచ్చింగ్ లాగా ఉండడం కానివ్వండి, డ్రై అయిపోతూ ఉంటుంది.
ఓకే.
మోషన్ డెఫికేట్ అంటే మోషన్ వెళ్ళేటప్పుడు మనకి అది పాస్ చేయాలి అంటే చాలా పెయిన్ఫుల్గా అనిపిస్తూ ఉంటుంది. సో అది పాస్ చేయాలి అంటే ఫస్ట్ భయం ఇస్తుంది మనకి ఈ fissure ఉన్న ప్రాబ్లంలో అయితే కనుక.
అవును అవును
సో ఆ భయంతో మనం మోషన్ అనేది డెఫికేట్ చేయము. అలా డెఫికేట్ చేయకపోయేసరికి డేస్ టుగెదర్ ఏమవుతుందంటే అది మనకు బాడీలో కాన్స్టిపేషన్ ప్రాబ్లం కిందకి ఫామ్ అవుతూ ఉంటుంది. సో దాన్ని మనం fissure అనేసి అని అంటాం.
అవును.
ఫిస్టులా అనేసి అని అంటే కనుక యూజువల్గా మనకి ఎలా ఉంటుందంటే మనకి ఏదైతే యానల్ ఏరియా హోల్ అయితే ఏదైతే ఉందో, మోషన్ డెఫికేట్ చేసే హోల్ ఏదైతే ఉందో అక్కడ హోల్ దగ్గర మనకి చిన్నగా పింపుల్ లాగా ఫామ్ అవుతూ ఉంటుంది. ఆ పింపుల్ లాగా ఫామ్ అయిన ఏదైతే ఉంటుందో అందులో నుంచి మనకి బ్లీడింగ్ రావడం కానివ్వండి, పస్ రావడం కానివ్వండి, ఇలాంటి డిశ్చార్జ్ అనేది చూస్తూ ఉంటాం. సో ఇది ఫిస్టులాలో అయితే కనుక ఇది అనేది కనిపిస్తుంటుంది. అండ్ ఫిస్టులాలో మేజర్గా అయితే కనుక మనకి మోషన్ వెళ్ళిన తర్వాత మనకి పెయిన్, ఈ డిశ్చార్జ్ పెయిన్ కానివ్వండి, పస్ డిశ్చార్జ్ కానివ్వండి, లైట్గా బ్లీడ్ అవ్వడం కానివ్వండి, ఇటువంటిదనేది కనిపిస్తూ ఉంటుంది మనకి ఫిస్టులాలో. పైల్స్కి వచ్చేసరికి ఏమవుతుందంటే మనకి స్కిన్ ట్యాగ్ లాగా ఏదైతే ఇది కూడా సేమ్ యానల్ ఏరియా ఏదైతే ఉంటుందో అక్కడ మనకి స్కిన్ ట్యాగ్ లాగా మనకి ఫామ్ అవుతూ ఉంటుంది. ఇది మనకి పైల్స్ అయితే కనుక రెండు రకాలుగా ఉంటాయి, internal piles and external piles. అంటే రెండు లైక్ ఇంటర్నల్గా ఉంటాయి, ఎక్స్టర్నల్గా ఉంటాయి అన్నట్టు. సో మనకి ఎక్స్టర్నల్గా వచ్చినది ఏదైతే ఉంటుందో అది స్కిన్ ట్యాగ్ లాగా బయటికి కనిపిస్తూ ఉంటుంది. సో అప్పుడు మనకి ఏమవుతుందంటే ఈ పైల్స్లో మనకి ఎక్కువగా ఏంటంటే పెయిన్ అనేది మనకి ఆ మోషన్ పాస్ చేశాక బ్లడ్ అనేది డాట్స్ లాగా కనిపిస్తూ ఉంటుంది, పడుతూ ఉంటుంది మనకి ఈ పైల్స్లో అయితే కనుక.
ఓకే
అది ఎప్పుడైతే మనం డెఫికేట్ చేసి ఉంటామో అప్పుడు మనకి పెయిన్ అనేది రావడానికి, అది కొన్ని హవర్స్ టుగెదర్ ఉండడానికి అవకాశం అనేది కనిపిస్తూ ఉంటుంది పైల్స్లో. సో ఇలా ఫిస్టులా, fissure, పైల్స్ మనకి మూడు ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఒక్కో దానికి ఒక్కో డిఫరెంట్ ప్రాసెస్ అనేది ఉంటుంది మనకి.
మేడం, సిఓపిడి అంటే ఏంటి మేడం, దాని గురించి ఒకసారి చెప్పండి.
సిఓపిడి అనేది యూజువల్గా ఏంటంటే ఇది క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్ అనేసి అని అంటామండి. యూజువల్గా మనకి ఏంటంటే ఇది lower respiratory tract infection అనేసి అని అంటాం. మేజర్గా అయితే కనుక ఈ సిఓపిడి ప్రాబ్లం అనేది చిన్న పిల్లల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం మనం. ఈ సిఓపిడి ప్రాబ్లం అంటే వాళ్ళల్లో ఎక్కువగా లైక్ వాళ్ళకి అప్పుడే లంగ్ కెపాసిటీ అనేది ప్రాపర్గా డెవలప్ అవ్వకుండా, వాళ్ళకి ఇంకా లోపల ఇమ్యూనిటీ పవర్ అనేది ప్రాపర్గా బిల్డ్ అవ్వకుండా, they are growing children కాబట్టి అప్పటికి వాళ్ళకి ఇంకా ఇమ్యూనిటీ పవర్ అనేది ప్రాపర్గా బిల్డ్ అయి ఉండదు. సో ఎప్పుడైతే లైక్ ఇప్పుడు పిల్లలు ఏం చేస్తారు అంటే యూజువల్గా చాక్లెట్స్ అనేటివి వాళ్ళకి చాలా డిజైర్ ఉంటాయి, ఇష్టం ఉంటాయి.
అవును.
నెక్స్ట్ బయట outside food, junk foods కానివ్వండి, ఆయిలీ ఫుడ్స్ కానివ్వండి, ఇవి ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో అలాంటి ఫుడ్స్ తీసుకోవడం వల్ల, ఈ చాక్లెట్స్ అనేటివి కూడా ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ creamy content of the food అనేది వాళ్ళకి చీజీ కంటెంట్ కానివ్వండి, creamy content of the food కానివ్వండి, లైక్ ఏవైతే ఉంటాయో ఇలా వాళ్ళకి నోటికి టేస్టీగా అనిపించే ఫుడ్, జంక్ ఫుడ్స్ ఏవైతే ఉంటాయో వాటి వల్ల వీళ్ళకి ఏమవుతుందంటే లోపల లంగ్స్లో ఇన్ఫెక్షన్ అనేది ఫామ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. లైక్ మనకి ఇంట్లో ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకొని తీసుకున్న ఫుడ్ కంటే బయట ప్రిజర్వ్ చేసిన ఫుడ్ అనేది చిన్న పిల్లలు ఎక్కువగా ఇష్టపడుతుంటారు.
Okay
అలా ప్రిజర్వ్ చేసిన ఫుడ్ అనేది వీళ్ళు తీసుకోవడం వల్ల వాళ్ళకి ఈ లంగ్స్లో ఇన్ఫెక్షన్ లైక్ మ్యూకస్ ఫార్మేషన్ అనేది ఫామ్ అయిపోయి లంగ్స్ అనేటివి మనకి లైక్ టైట్నెస్ అయిపోయి చెస్ట్ అంతా బ్రీతింగ్ తీసుకోవడానికి ఇబ్బంది పడిపోవడం కానివ్వండి, పిల్లల్లో ఎక్కువగా ఈ బయట చల్లగాలికి ఎక్స్పోజర్ అయినా కానివ్వండి, కోల్డ్ అవ్వడం ఫ్రీక్వెంట్గా, కాఫ్ అనేది రావడము, ఇలా ఈ content of the artificial foods లాంటివి కానివ్వండి, ఇటువంటి ఫుడ్ కలర్స్ కలిపిన ఫుడ్ తీసుకోవడం వల్ల వీటి వల్ల ఏమవుతుందంటే మన బాడీలో ఎలర్జిన్ కంటెంట్ అనేది ఉంటుంది. ఈ allergen కంటెంట్కి ఏమవుతుందంటే ఇది మనకి బయట నుంచి వచ్చిన ఏదైతే ఫారెన్ సబ్స్టెన్స్ ఏదైతే ఎంట్రీ ఇస్తుందో మన బాడీలోకి, అప్పుడు మన బాడీలో ఉన్న ఇమ్యూన్ సిస్టమ్ అనేది హైపర్గా వర్క్ చేయడం స్టార్ట్ చేస్తూ ఉంటుంది.
okay
సో బయట నుంచి వచ్చిన దానికి ఎక్కువగా పవర్ అనేది ఉంటుంది, దానికి ఎక్కువగా ఎనర్జీ అనేది ఉంటుంది బయట నుంచి వచ్చిన పారాసైట్కి కానివ్వండి, ఇన్ఫెక్షన్కి.
okay
సో మన లోపల ఉన్నది ఏమవుతుందంటే అప్పుడు ఈ బయట నుంచి వచ్చినది లోపల ఉన్న దానికి ఫైట్ అనేది జరగడం వల్ల లోపల ఉన్న ఇమ్యూనిటీ పవర్ అనేది మనకి తగ్గిపోతుంది, న్యాచురల్గా ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. అలా తగ్గిపోవడం వల్ల మన బాడీలో ఈ ఎలర్జిన్ కంటెంట్ అనేది ఏదైతే ఉంటుందో అది హైపర్గా వర్క్ చేయడం స్టార్ట్ అవుతూ ఉంటుంది అన్నట్టు. సో అలా మన బాడీ రెస్పాన్స్ అనేది ఇమ్యూనిటీ పవర్ అనేది హైపర్గా వర్క్ చేయడం వల్ల మనకి ఇలా సిఓపిడి ప్రాబ్లం కానివ్వండి, ఎంఫైసైమా ప్రాబ్లం కానివ్వండి, బ్రాంకైటిస్ అని చెప్పేసి కానివ్వండి, ఇటువంటి పల్మనరీ లైక్ ఇటువంటి రెస్పిరేటరీ సిమ్టమ్స్ అనేటివి, రెస్పిరేటరీ డిజార్డర్స్ ప్రాబ్లమ్స్ అనేటివి ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటాం. అండ్ అస్తమా ప్రాబ్లం లాంటిది కానివ్వండి, అలర్జిక్ రైనైటిస్ అని చెప్పేసి ఇటువంటివి కూడా ఉంది.
అంటే ఇది ఓన్లీ చిన్నపిల్లల్లోనే మేడం లేకపోతే?
లైక్ నో, చిన్నపిల్లల్లో అనే కాదండి, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళల్లో అయినా కానీ ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది యూజువల్గా మనం ఫ్రీక్వెంట్గా అయితే కనుక పిల్లల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం, ఎందుకంటే వాళ్ళు స్కూల్కి వెళ్తూ ఉంటారు. నెక్స్ట్ యంగ్ లేడీస్లో కానివ్వండి, యంగ్ స్టార్స్లో కూడా మనం ఎక్కువగా ఏంటంటే వాళ్ళు బయటికి ఎక్కువగా ఎక్స్పోజర్ అవుతూ ఉంటారు.
అవును. ఓకే.
కాలేజెస్లో కానివ్వండి, లైక్ వైరల్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్తో ఎక్కువగా వాళ్ళు అందరితో కాంటాక్ట్ అవుతూ ఉంటారు కాబట్టి వీళ్ళల్లో ఈజీగా క్యారీ ఫార్వర్డింగ్ అనేది కనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. సో అలా వన్స్ ఇంట్లో ఎవరైనా ఇన్ఫెక్ట్ అయిపోతే కనుక వాళ్ళ నుంచి ఇంట్లో వాళ్ళు కూడా ఇన్ఫెక్ట్ అయిపోతూ ఉంటారు.
అవును.
So these are droplet infections అని చెప్పొచ్చు అన్నట్టు. ఇప్పుడు ఏవైతే రెస్పిరేటరీ డిజార్డర్స్ ఏవైతే ఉంటాయో అవి మనకి డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్స్ అన్నట్టు. అలాగే యూజువల్లీ కాంటాక్టబుల్ డిసీజెస్ మనకి ఈజీగా కాంటాక్ట్ అవుతూ ఉంటాయి అన్నట్టు. సో అలా మనకి ఓన్లీ చిన్నపిల్లలనే రావాలి, ఈ పెద్దవాళ్ళలో రాకుండా ఉండాలని ఇలా అని ఏమీ లేదు. ఏ డిసీజ్ అంటే ఏ ప్రాబ్లం అయినా, ఏ డిసీజ్ అయినా కానివ్వండి, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా కానీ ఎఫెక్ట్ అవ్వడానికి ఛాన్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది.
మేడం, సిఓపిడి సమస్యకి మీ దగ్గర ఎలాంటి మెరుగైన వైద్యం ఇస్తున్నారు?
మా దగ్గర అయితే కనుక సిఓపిడి ప్రాబ్లంకి అయితే కనుక ఈ యూజువల్గా మనకి పేషెంట్కి ఎన్నాళ్ళ నుంచి సఫర్ అవుతున్నారు ఈ ప్రాబ్లం తోటి, లైక్ బ్రీతింగ్ ఎలా ఉంది, వీజింగ్ సౌండ్స్ ఏమైనా ఉన్నాయా లేవా, లోపల రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఏమున్నాయి, నెక్స్ట్ వచ్చేసి వాళ్ళకి మ్యూకస్ ఎక్స్పెక్టరేషన్ లాంటిది ఏదైనా ఉందా, లైక్ కలర్ చేంజెస్ అటువంటి ఏవైనా చేంజెస్ కనిపిస్తున్నాయా, స్లీప్ ఎలా ఉంది, అపెటైట్ లైక్ ఆకలి వేస్తుందా లేదా, each and everything top to bottom ప్రతిదీ సిమ్టమ్ క్యాలిక్యులేట్ చేసి దానికి తగ్గట్టు ఆ సిమ్టమ్స్కి తగ్గట్టు ఆ ప్రాసెస్ లైక్ ఆ డిసీజ్ ఎంత కాలం నుంచి సఫర్ అవుతున్నారు అని చూసి దానికి తగ్గ మెడిసిన్ అనేది మేము హోమియోలో ప్రిస్క్రైబ్ చేస్తాం.
ఓకే.
అలా ఆ హోమియోపతి మెడిసిన్ అనేది డిసీజ్కి ఇస్తున్నాం, అంటే రూట్ కాజ్కి ఇస్తున్నాం, ప్రాబ్లమ్కి ఇస్తున్నాం మెడిసిన్ అనేది.
అవును.
సిమ్టమేటికల్గా తగ్గడానికి ఇవ్వట్లేదు మెడిసిన్ అనేది మేము. సో రూట్ కాజ్కి ఇస్తున్నాం కాబట్టి అలా డిసీజ్కి ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల పేషెంట్కి ఏమవుతుందంటే ఫాస్ట్గా రిలీఫ్ ఉంటుంది అండ్ పర్మనెంట్గా తగ్గడానికి అవకాశం అనేది ఉంటుంది. హోమియోపతిలో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్గా తగ్గుతుంది అన్నమాట డిసీజ్ కంటెంట్.
ఓకే, న్యాచురల్గా తగ్గిస్తారు. మేడం, చిన్నపిల్లల్లో నార్మల్లీ టాన్సిల్స్ అని చెప్పి ప్రాబ్లం ఉంటుంది కదా, సో అలాంటి వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఇస్తున్నారు?
యూజువల్లీ ఇప్పుడైతే కనుక చిన్నపిల్లల టాన్సిల్స్ ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు.
చాలా ఫేస్ చేస్తున్నారు.
యా, ఫేస్ చేస్తారు. దీనికి ఏం చేస్తారు అంటే కనుక యూజువల్గా పేరెంట్స్ భయపడిపోయి పిల్లలు కొంచెం పెయిన్ అనేసి అని అనగానే ఇయర్ పెయిన్ వస్తుంది, గొంతులో నొప్పి అవుతుంది, లైక్ ఫుడ్ తినడానికి డిఫికల్టీగా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం అని ఇటువంటి కంప్లైంట్స్ అనేది రేస్ చేస్తూ ఉంటారు.
పెయిన్ వస్తుంది కదా అని. అవును
సో ఇలాంటి టాన్సిలైటిస్ ప్రాబ్లమ్కి ఏంటంటే పేరెంట్స్ కంగారు పడిపోయి సర్జరీ వరకు వెళ్ళిపోతారు. పోనీ సర్జరీ చేయించేసారే అనుకోండి, అది మళ్ళీ ఫ్యూచర్లో మళ్ళీ రిపీట్ అవుతుంది. మళ్ళీ కొంతకాలం తర్వాత మన లైఫ్ స్టైల్ డిజార్డర్స్ వల్ల కానివ్వండి, వీటి వల్ల రీఫార్మ్ అవుతూ ఉంటాయి.
అవును.
సో ఇలాంటి ప్రాబ్లమ్కి ఏమవుతుందంటే కనుక టాన్సిలైటిస్ అంటే యూజువల్గా మనకి గొంతుకు రెండు వైపులా, ఇక్కడ మనకి చెవికి కింద గొంతుకు రెండు వైపులా టాన్సిల్స్ అనేటివి ప్రజెంట్ అయి ఉంటాయి, ప్రతి ఒక్కరికి ప్రజెంట్ అయి ఉంటాయి ఇవి. సో ఇవి ఏమవుతాయి అంటే ఇన్ఫ్లమేషన్ ఆఫ్ టాన్సిల్స్ అనేసి అని అంటాం. అంటే మనకి లోపల మనకి ఏదైనా బ్యాక్టీరియల్ ఏజెంట్ కానివ్వండి, వైరల్ ఇన్ఫెక్షన్స్ లాంటివి కానివ్వండి, ఏవైనా మనకి వెళ్తే కనుక లోపలికి ఎంట్రీ అవుతే కనుక అప్పుడు మనకి ఏమవుతుందంటే ఇన్ఫ్లమేషన్ అనేది ఫామ్ అవుతాయి. అంటే టాన్సిల్స్ అనేవి స్వెల్ అవుతాయి అన్నట్టు. అలా స్వెల్ అవ్వడం వల్ల మనకి నోట్లో రెడ్నెస్, లైక్ లోపల మనకి త్రోట్ దగ్గర రెడ్నెస్ అనేది కనిపిస్తుంది, కంజెషన్ అనేది కనిపిస్తుంది.
ఓకే.
ఏదైనా కారం లాంటిది, లైక్ ఏదైనా ఫుడ్ స్పైసీ ఫుడ్ తీసుకున్నా కానివ్వండి, అసలు మనం మింగడానికి డిఫికల్ట్గా ఫీల్ అవుతూ ఉంటాము. ఈవెన్ వాటర్ స్వాలో చేయడానికి కూడా డిఫికల్ట్గా ఫీల్ అవుతాం.
అవును
సివియర్గా పెయిన్ అనేది ఉంటుంది. ఆ పెయిన్ కూడా మనకి ఏమవుతుందంటే ఇయర్ పెయిన్ కూడా, లైక్ అక్కడ నుంచి గొంతు నుంచి ఇయర్ వరకు కూడా పెయిన్ రావడానికి అవకాశం అనేది కనిపిస్తూ ఉంటుంది అన్నమాట.
అవును
సో ఇలాంటి సిమ్టమ్స్ మనకి టాన్సిల్స్లో కనిపిస్తాయి.
అవును.
సో ఈ ప్రాబ్లంకి అయితే కనుక యూజువల్గా హోమియోపతిలో అయితే కనుక మనకి సర్జరీ అవసరం లేకుండా ఎంత సైజ్ అంటే టాన్సిల్ సైజ్ అనేది ఎంత ఉందనేది చూసి అది ఎన్ని రోజుల్లో మనకి తగ్గుతుంది, ఎంతకాలం టైం పట్టొచ్చు మనకి అనేది మనం పేషెంట్కి అడ్వైస్ చేసి దానికి తగ్గ లైక్ డైట్ లాంటిది కానివ్వండి, అటువంటి డైట్ కూడా అడ్వైస్ చేస్తే కనుక అది మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఓన్లీ హోమ్ మెడిసిన్స్ తోటే, ఇంకా సర్జరీ అవసరం లేకుండా మెడిసిన్స్తో తగ్గించే అవకాశం అనేది మనకి హోమియోపతిలో ఉంటుంది అన్నట్టు.
ఓకే మేడం, హోమియోపతి గురించి చాలా మందికి తెలీదు, తెలియని విషయాల్ని మా ప్రేక్షకులకి చాలా తెలిసేలా చేశారు. చాలా thank you madam, thank you so much.
Thank you so much.